కలికాలం వచ్చేసిందండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక 2000 సంవత్సరం వరకు ఓకే, కానీ అప్పటి నుంచి కూడా మనం దిగజారుతూ వచ్చాం. కాబట్టి ఈ కలికాలంలో 8 రకాల మనుషులతో చాలా జాగ్రత్తగా ఉండాలండి. చాలా షార్ట్ కట్ లో చెప్తాను, ఒక్కసారి వినండి. అందులో నెంబర్ 1 క్రిటిక్స్. అంటే అవతల వాళ్ళని విరికి చేస్తూ ఉంటారు. ప్రతిదీ కూడా సక్సెస్ అయ్యామనుకోండి మనం వాళ్ళ వల్లనే అని డబ్బా కొట్టుకుంటూ ఉంటారు. అదే ఫెయిల్ అయ్యామనుకోండి, నా ఇన్వాల్వ్మెంట్ లేదు, నేను ఎంత చెప్పినా వినలేదు అనుకుంటూ మన మీద తోసేస్తూ ఉంటారు. ఇక నెంబర్ 2 అన్రిలయబుల్. అంటే వీళ్ళని అస్సలు నమ్మలేమండి. ఎందుకంటే వీళ్ళు మాట్లాడితే ప్రామిస్ చేస్తారు, పోనీ మాట మీద నిలబడతారంటే అస్సలు మాట మీద నిలబడతారు. కుంటి సాకులు చెప్తూ ఉంటారు. ఇది ఎట్లా జరిగింది అందుకే ఇలా అయింది, అలా జరిగింది అందుకే ఇలాగైంది అని చెప్పి కుంటి సాకులు చెప్తూ ఉంటారు. వీళ్ళని నమ్ముకొని కనుక మనం ఏదన్నా వర్క్ స్టార్ట్ చేసి ఏదైనా ప్లాన్ చేసామంటే మన పని గోవిందా గోవిందా అయిపోతుంది. ఇక నెంబర్ 3, మన మీద ఎక్కువ కామెంట్స్ చేస్తూ ఉంటారు. చాలా మంది మన మీద మంచి కామెంట్స్ చేస్తుంటారు, మనం ఎదగటానికి చాలా మంచి మంచి సలహాలు ఇస్తూ ఉంటారు. ఇది చాలా మంచిది, మనం యాక్సెప్ట్ చేయాలి. కానీ కొంతమంది ఉంటారండి, మనల్ని వెన్నుపోటు పొడవటానికి, మన మీద బురద చల్లటానికి, మన కిందకి లాగటానికి మాత్రమే బ్లైమ్ చేసి కామెంట్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని దూరంగా ఉంచండి. ఇక నెంబర్